హలో అండి, ఈరోజు కోడిగుడ్డు, బంగాళదుంప అలాగే పచ్చి మామిడికాయతో కూర చేసి చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మామిడికాయల సీజన్ కదండి. ఇలా పప్పు మామిడికాయ ఇలానే కాకుండా ఇలా కోడిగుడ్లు బంగాళదుంపలు కూడా వేసి వండుకోవచ్చండి. ముందుగా బంగాళదుంపలు కోడిగుడ్లు ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఇది మామిడికాయ తురుము అండి, కొంచెం కొంచెమేమో ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే కట్ చేసుకున్న మిర్చి, ఉల్లిపాయలు, రుచికి సరిపడా ఉప్పు, రుచికి సరిపడా కారం, అలాగే కొంచెం పసుపు. ముందుగా బాండీలోకి ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత మిర్చి, ఉల్లిపాయలు కూడా వేసుకుని ఎర్రగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా ఎర్రగా వేగిన తర్వాత కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. వేసుకుని ఒకసారి తిప్పుకోవాలి. మళ్ళీ ఉల్లిపాయలు ఇలా బాగా ఎర్రగా వేగిన తర్వాత కారం కూడా వేసుకోవాలి రుచికి సరిపడా. కారం వేసి కొంచెం వేగిన తర్వాత ఇలా తురుముకుని కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలను కూడా వేసేసుకోవాలి. ఇందులో ఒక్కసారి ఇలా కలుపుకుని 2 నిమిషాలు సిమ్లో పెట్టేసి అలా వదిలేయాలి. మామిడికాయ ముక్కలు అలాగే తురుము కూడా మెత్తబడిన తర్వాత బంగాళదుంపలు వేసేసుకోవాలి. బంగాళదుంపలు వేసుకుని కలుపుకున్న తర్వాత ఇప్పుడు గుడ్లు కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు గరిటె పెట్టి తిప్పకుండా ఇలా కుదిపి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఒక్కసారి కలుపుకుని మూత పెట్టేసుకోవాలి. ఒక 10 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించేసుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు మూత తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చూసారా, ఎంతో టేస్టీగా ఉండే కోడిగుడ్డు మామిడికాయ బంగాళదుంప కూర రెడీ అయిపోయింది. ఇందులోకి మసాలాలు ఏమి వాడకూడదండి, ఎందుకంటే మామిడికాయని డామినేట్ చేసేస్తే ఆ మసాలా, అందుకని ఏమి వేయకుండా ఇలానే వండుకోవాలి. ఈ మామిడికాయలోని పులుపు కోడిగుడ్లకి బంగాళదుంపలకి బాగా పీల్చుకుని తినేటప్పుడు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.